ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఎంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ కూడా ఆ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు, అక్క చెల్లెళ్ళు మెయిల్స్లోను కామెంట్స్లోనూ, గురువుగారు మాకు విశేషమైన పుణ్యఫలం కలగాలి, అలాగే విశేషమైన కోరికలు తీర్చే ఉపాయం కావాలి, డబ్బులు ఖర్చు కాకూడదు, మేము ఇంట్లో చేసుకోవాలి, తేలిగ్గా ఉండాలి, ఏదైనా చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. మనం ఈ రోజున సంక్రాంతి పండుగ రోజున శక్తివంతమైన విశేషమైన ఫలాన్నిచ్చే ఒక చిన్న ఉపాయం చెప్తాను. మనకి జనవరి పద్నాలుగు పదిహేను తారీఖుల్లో ఈ ఉపాయం చేయాలి. మనం కంటికి కనిపించే ప్రత్యక్ష దైవం సూర్యుడు. మనం సూర్యభగవానుడిని సూర్యనారాయణుడు అంటాం. ఎందుకంటే ఆయన సూర్యభగవానుడు మనకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, ఆయుష్ని, సమస్తాన్ని ఇవ్వగలిగే శక్తి కలిగిన ప్రత్యక్ష దైవం. ఎవరైతే ఈ ఉపాయాన్ని సంక్రాంతి పండుగ రోజున చేస్తారో వారి జీవితంలో విశేషమైన కోరికలు నెరవేరుతాయి, విశేషమైన పుణ్యఫలం లభిస్తుంది. అక్షయమైన పుణ్యఫలం లభించాలంటే సంక్రాంతి పండుగ రోజున ఈ తేలికైన ఉపాయం చేయండి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియచేస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. మనం ప్రతిరోజు కూడా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇస్తూ ఉంటాం. కొంతమంది చేస్తూ ఉంటారు, కొంతమంది చేయలేరు. అలా మీకు ఎవరికైతే ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వడం వీలు కాని వారు సంక్రాంతి పండుగ రోజున తప్పకుండా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. అది కూడా మీరు ఆడవారైనా మగవారైనా పిల్లలైనా ఎవరైనా చేయవచ్చు. మీ మనసులో ఉన్న కోరికలు, విశేషమైన కోరికలు నెరవేరడానికి అవకాశం ఉంటుంది. అలాగే ఒక చిన్న మంత్రాన్ని జపిస్తే మీ అదృష్టం అనేది మీ చేతుల్లో ఉంటుంది. అది ఎలా చేయాలో చెప్తాను. మనకి అర్ఘ్యం ఇవ్వడం వల్ల ఎంతో పుణ్యఫలం వస్తుంది. అది కూడా మకర సంక్రాంతి రోజున సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వడం వల్ల. అలాగే ఈ ఉపాయాన్ని పద్నాలుగో తారీఖు పదిహేనో తారీఖు రెండు రోజులు కూడా చేయవచ్చు. మకర సంక్రాంతి రోజు ఉదయం మీరు స్పష్టంగా చదవగలిగితే, మీరు చక్కగా స్నానాది కార్యక్రమాలు ముగించుకొని పూజాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాతైనా, అంటే ఉదయం ఆరు నుంచి ఎనిమిది లోపు మాత్రమే ఈ పని చేయాలి. ఆదిత్య హృదయం మీకు స్పష్టంగా చదవగలిగితే చదవండి. ఒకవేళ చదవడం రాకపోతే ఆదిత్య హృదయం ఫోన్లో అన్నా వినండి, సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి. ఇది మొదటి పాయింట్. ఇలా కాపర్ లోటా కానీ లేదా కాపర్ గ్లాస్ కానీ తీసుకోండి. తీసుకొని దానిలో నీరు పోసి మామూలుగా సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. అంతకుముందు వీడియోలో కూడా అర్ఘ్యం ఎలా ఇవ్వాలి అనేది చెప్పడం జరిగింది. ఆ వీడియో లింక్ను కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, చూడండి. అలాగే ఏ పదార్థాలతో అర్ఘ్యం ఇవ్వాలో కూడా దాంట్లో చెప్పడం జరిగింది.
అలాగే మీరు సంక్రాంతి పండుగ రోజున ఈ మంత్రం చదువుతూ మీరు అర్ఘ్యం ఇస్తే మీలో మీ మనసులో ఉన్న విశేషమైన కోరికలు నెరవేరడానికి అవకాశాలు ఉంటాయి. ఎలా చేయ ఎలా చేయాలి, ఎలా చదవాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. మీకు ఈ మంత్రజపం చేస్తున్నప్పుడు మీకు మనసులో కోరిక చెప్పుకొని మంత్రాన్ని జపం చేయాలి. ఆ మంత్రం చాలా తేలికైంది, మంత్రం చెప్తాను. అలాగే వీడియో డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా పెడతాను, చూడండి. ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. మళ్ళీ చెప్తాను, ఓం హ్రీం హ్రీం సూర్యాయ నమః. ఈ మంత్రం చాలా తేలికైంది, విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. మనం పండగ రోజున ఈ ఉపాయం చేయటం వల్ల మనం ఇంకా బాగా అద్భుతంగా ఫలితం రావాలనుకున్నప్పుడు మన దగ్గరలో ఉన్న నది కానీ పారే నీళ్లు కాలువ కానీ వెళ్ళి ఉదయం ఆరు దగ్గర నుంచి ఎనిమిది గంటల లోపు నీళ్ళలో నిలబడి అలాగే స్వామివారికి అర్ఘ్యమిస్తూ ఈ మంత్రాన్ని జపం చేయండి. విశేషమైన ఫలితం వస్తుంది. మనకి ఇది చేసిన తర్వాత అంటే ఎలాంటి ఫలితం కలుగుతుందంటే మన మనసులో కోరికలు నెరవేరడం కాదు, మనకి అక్షయ పుణ్యఫలం అంటే అంతులేని పుణ్యఫలం లభిస్తుంది. అలాగే ఈ పండగ రోజున మీ పెద్దలకి, మరణించిన వారు ఎవరైతే ఉంటారో వారికి వారి పేరు మీద పేద బ్రాహ్మణుడికి దానం చేయండి. అలాగే వారి పేరు మీద ఒక పూట ఆహారాన్ని కూడా దానం చేయండి. మిత్రులారా, ఒకటి గుర్తుంచుకోండి, మనం ఏది చేస్తున్నా సరే మన సంపాదనలో ఒక్క రూపాయి అయినా సరే దానంగా చేయాలనేది మన శాస్త్రం చెప్తున్న మాట. కారణం ఏంటంటే మనం ఏదైనా పట్టుకు వెళ్తాము అంటే అది దానం, ఓన్లీ దానం మాత్రమే. దాన ధర్మాల్లో విశేషమైన శక్తి ఉంటుంది. మనం ఏదైతే నేచర్కి ఇస్తామో నేచర్ మనకు అది తిరిగిస్తుంది. అందుకని చాలా వరకు చేస్తూ ఉంటారు. మనకున్న మానసిక స్థితి ఏంటంటే ఏదైనా సరే ఫలితాన్ని ఆశించి చేస్తాం, కానీ ఆ ఫలితాన్ని భగవంతుడికి వదిలేసి చేయడం వల్ల ఫలితం త్వరగా వస్తుంది. మీరు అర్ఘ్యం కూడా ఏంటంటే గుర్తుంచుకోండి, ఏదైనా ఒక చిన్న కాపర్ లోటా కానీ ఇలాంటి దాంట్లో చేయండి. నీరుతో ఇచ్చినా చాలు. సంక్రాంతి పండగ రోజున ఇలా నీరుతో ఇంటి దగ్గర చేసినా చాలు, విశేషమైన ఫలితాన్ని పొందుతాం. కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి. ఈ ఉపాయం నెలసరి ఉన్నప్పుడు చేయవద్దు. అలాగే మీ కుటుంబంలో ఎవరైనా మరణించి ఉండి కర్మలు కాకుండా ఉండి, అంటే పెద్ద కర్మ కాకుండా ఉంటే చేయవద్దు. మిగతా సమయంలో మీరు ఎవరైనా చేసుకోవచ్చు. ఓకే మిత్రులారా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.